ఓం నమ శివాయ. నేను మీ డాక్టర్ మంజన్న గురుజీ. ఈరోజు మీకు ఒక మంచి విషయం చెప్తున్నా. దీన్ని ఎవరైనా సరే చేసుకోవచ్చు అన్నమాట. చాలామంది మాంత్రికులకి దయ్యాన్ని తోలేది చాలామందికి తెలియదు అనమాట. చాలామంది అంటే ఈ మంత్రము తంత్రము నేర్చుకోండే వాళ్ళు తొందరగా దయ్యాన్ని తరిమేస్తారనమాట. మరి కొంతమంది ఎలాంటి మూలికలు ఎత్తుకొని వచ్చి ఈ దయ్యం పట్టిండే వాళ్ళకి కట్టినానో అది తొందరగా పోదనమాట. దానికి రకరకాలుగా ట్రీట్మెంట్ ఉంటుంది. అంటే దయ్యం ఎవరి వంటి పైన వచ్చిందంటే అది నెల, రెండు నెలలు, మూడు నెలలు లోపల ఎవరికైనా దయ్యం పట్టింటే ఇది తొందరగా మనము ఒంట్లో నుండి బయట పంపించేయచ్చు. సపోజ్ రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అయి ఉంటుంది ఎవరికైనా దయ్యం పట్టి. ఇలాంటి దయ్యం పట్టిండే వాళ్ళని రకరకాలుగా ట్రీట్మెంట్ చేసినాను, ఆ దయ్యం అనేది తొందరగా పోదన్నమాట. కానీ ఈరోజు నేను ఒక చిన్న ఒక విషయం చెప్తుండా, దీన్ని మీరు ప్రయోగించవచ్చు, ప్రయోగించి మీరు చూడొచ్చు అనమాట. కానీ ఇది నూటికి ఒక అరవై మందికి అయితే నేను చెప్పిండే ఫార్ములా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక పేషెంట్కి ఏదైనా మనము ట్రీట్మెంట్ చేసినామంటే కొంతమందికి సక్సెస్ అవుతుంది, కొంతమందికి సక్సెస్ కాదు. కానీ నేను చెప్పిండేది ఏమిటంటే ఇప్పుడు దయ్యాలు ఒక మూడు నెలలు, రెండు నెలలు, ఒక్క నెల అయితే వీళ్ళకి సులభంగా ఒక్క నిమ్మ పండ్లనే దయ్యాన్ని తరిమేయచ్చు. అదే ఒక ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు అయితే వీళ్ళు ఒంట్లో నిండి ఉన్న దయ్యాన్ని పంపించాలంటే చాలా కష్టం ఉందన్నమాట. కొన్ని మూలికల కొన్ని మూలికలతోనూ దయ్యాన్ని పంపించాలంటే చాలా కష్టము. నువ్వు ఎన్ని మూలికలు వేసి తాయితో కట్టినానో అది కొందరికి పనిచేస్తుంది, కొందరికి పనిచేసేలేదు. కానీ దయ్యాన్ని తోలే విద్యని సంపూర్ణంగా నేర్చుకొని ఒక దయ్యం పట్టిండే వాళ్ళని ముఖం చూసి వీళ్ళకి ఎలా ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళ ఒంట్లో నుంచి దయ్యం పోతుందని తెలుసుకొని ట్రీట్మెంట్ చేయేది చాలా గొప్పతనం. కానీ నేను ఈరోజు సులభంగా ఒక విద్యనైతే మేము ఈరోజు చెప్పటం నడుస్తుంది. ఎందుకంటే నా శిష్యులకు నేను ఎంతోమందికి ఇచ్చాను, ఇది చాలామంది సక్సెస్ అయింటారనమాట. కానీ దీనికి ఓపిక అనేది కావాలన్నమాట. మీకు అందరికీ తెలిసింది ఊడగ చెట్టు చూడండి, ఊడగ చెట్టుకి ఇలా ముళ్ళు ఉంటాయన్నమాట. ఇలాంటి ఊడగ చెట్టు గింజల్లో ఒక తైలం రెడీ చేస్తారు. ఆ తైలం పేరు ఊడగ తైలం అంటారు, ఊడగ నూనె అంటారు, కొంతమంది అంకోల నూనె అని అంటారు. ఆ నూనెని మనము తెచ్చి, అంటే ఆ తైలాన్ని మనము ఎలాగైనా సంపాదించి, ఇది అంగడిలో దొరికేదైతే అంత పని చేసేలేదు, మనమే స్వయంగా ఆ ఊడగ గింజలు ఏరుకొని దాంట్లో తైలం తీసి ఆ తైలము ప్లస్ కుంకుమ, అంటే కుంకుమ అంటే ఇప్పుడు మీకు చూపిస్తున్నా చూడండి, ఇది లోకల్ కుంకుమ.
చూడండి, ఇలాంటి కుంకుమ, ఇది లోకల్, అర్థమైందా? ఇలాంటి కుంకుమ మీరు అంజనాలకు కానీ దయ్యాలకు కానీ యూజ్ చేస్తే పని చేసేలేదనమాట. ఒరిజినల్ కుంకుమ రాయితో తయారు చేసిండే ఒక మంచి కుంకుమ మీకు ఒక ఐదు రూపాయలు ఇస్తేనే మార్కెట్లో మంచి కుంకుమ దొరుకుతుంది అనమాట. ఏదో ఒక పది షాపులు మీరు ఎతికినారంటే ఒక్క షాపులో అయినా ఒరిజినల్ కుంకుమ దొరుకుతుంది. అలాంటి కుంకుమ, ఊడగా నూనె, ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి మనం గంధం తయారు చేసి ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ, లేకపోతే ఒక సిల్వర్ డబ్బా, స్టీల్ డబ్బా, లేకపోతే గాజు డబ్బాలాగైనా వేసి పెట్టుకోవచ్చు అనమాట. ఆ ఊడగ తైలము కుంకుమ బాగా మిక్స్ చేసిన దాన్ని మనము పొద్దున్నే లేచిన తక్షణము ఇక్కడ బొట్టు పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఒక బొట్టు పెట్టుకోవాలా. తర్వాత మన ఎద దగ్గర, అంటే ఇక్కడ మన గుండెకాయ ఉంటుంది కదా, ఇక్కడ ఒక జాగాలో ఒక బొట్టు పెట్టుకున్నామంటే ఇలా ఒక పది రోజులు లేకపోతే ఒక పదహైదు రోజులు చేసినామంటే కొన్ని దయ్యాలు అయితే వదిలి వెళ్ళిపోతాయి అన్నమాట. కానీ కొంతమంది పెట్టుకోనే లేదు. అలా పెట్టుకోకపోతే వాళ్ళ తల్లిదండ్రులు కానీ, వాళ్ళ అన్నదమ్ములు కానీ, వాళ్ళ అక్క చెల్లెలు కానీ బలవంతంగా నెత్తిన ఇక్కడ గుండెకాయ దగ్గర ఇక్కడ మధ్యలో ఇక్కడ పెట్టినారంటే ఎలాంటి దయమైనా ఒక పదకొండు రోజులు, పదహైదు రోజులు, నెల రోజుల్లోనే వదిలి వెళ్ళిపోతుంది. ఇది వంద మందికి మనం ప్రయత్నిస్తే ఒక అరవై మందికి అయితే ఈ ఫార్ములా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది అనమాట. మీకు దయ్యం పట్టి మీకు రెండు నెలలు మూడు నెలలు అంటే ఒక నిమ్మ పండ్లనే దయ్యంని తొరిమి కొట్టచ్చు. లేకపోతే ఏదైనా నేను చెప్పిండే యంత్రాలు ఉన్నాయి కొన్ని, ఆ యంత్రాలు తయారు చేసి కట్టుకున్నాను, ఆ దయ్యం అనేది పారిపోతుంది అనమాట. ఎక్కువ కాలం అంటే నేను చెప్పిండే ఊడగ తైలము కుంకుమ రెండు మిక్స్ చేసి మీరు ట్రై చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. దీన్ని ప్రయోగించాల, మనం ఏమీ ప్రయోగం చేయకుండా నేను చేసినాను గురుగారు కాలేదంటే అది లేదు. నేను చెప్పిండేది ఏమిరా అంటే పదకొండు రోజులు, పదహైదు రోజులు, ఇరవై రోజులు, ఒక్క నెల రోజులు బొట్టు పెట్టుకున్నామంటే మీకు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ప్రాబ్లం అయితే క్లియర్ అవుతుంది అనమాట హండ్రెడ్ పర్సెంట్. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అంతా షేర్ చేయండి. ఎందుకంటే